రోజురోజుకు పెరుగుతున్న జనాభా, ఆహారపు అలవాట్లలో మార్పులు, మాంసం వినియోగంలో వృద్ధి, మాంసం ధరలు ఆకాశాన్నంటుతున్న ప్రస్తుత తరుణంలో జీవాలు పెంచడానికి బంగారు భవిష్యత్తు ఉందని నిపుణులు పేర్కొంటున్నారు. రెండు వేల ముప్పై నాటికి మాంసం వినియోగం ఎనభై ఐదు శాతం వృద్ధి చెందుతుందని, మరో రెండు మూడేళ్లలో కిలో మాంసం ధర వెయ్యి రూపాయలకు చేరుతుందని విశ్లేషకులు భావిస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో రైతాంగం, యువత జీవనోపాధికి జీవాల పెంపకాన్ని ఎంచుకోవడం సరైన నిర్ణయం అని చెప్పక తప్పదు. ఏదైనా వ్యాపారంలో విజయం సాధించాలంటే కృషి, శ్రమ, పట్టుదల తప్పనిసరిగా అవసరం. ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని క్లిష్ట పరిస్థితులను తట్టుకొని లాభాలొచ్చే వరకు ఓపిక పట్టాల్సిందే. అదేవిధంగా గొర్రెలు, మేకల పెంపకాన్ని ఫారాల్లో ప్రారంభించినప్పుడు వాణిజ్యపరమైన దృష్టితో నిర్వహిస్తే సత్ఫలితాలు పొందడం సాధ్యమవుతుంది. పెట్టుబడి, నిర్వహణ ఖర్చులు, ఆదాయం వంటి ఆర్థిక అంశాలు, పశుగ్రాస కొరత లేకుండా పర్యవేక్షించడం, పని మనుషులను సద్వినియోగం చేసుకోవడం, ప్రమాణాలకు అనుగుణంగా మంద సంఖ్యలో వృద్ధి, శరీర బరువులో ఎదుగుదల, మంచి ధరకు అమ్ముడుపోవడం వంటి నిర్వహణ అంశాలు పరిగణలోకి తీసుకోవడం వల్ల ఫారాలను విజయవంతంగా నిర్వహించుకోవడం వీలవుతుంది. మార్కెట్లో డిమాండ్, వాతావరణం, భౌగోళిక పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని గొర్రెలు లేదా మేకలు పెంచడం చేపట్టాలి. మన ప్రాంతంలో మేకల్లో స్థానిక జాతి లేదా ఉస్మానాబాదీ జాతి మేకలు, గొర్రెల్లో నెల్లూరు జాతి గొర్రెల పెంపకానికి అనువుగా ఉంటాయి. బ్రీడింగ్ ఫారాలను స్థాపించేప్పుడు ప్రారంభంలో కొనుగోలు చేసే సంతతి మన దగ్గర సుమారు ఏడు సంవత్సరాల కాలం ఉండి సుమారు ఎనిమిది నుంచి తొమ్మిది పిల్లల్ని గొర్రెలు, పదహారు నుంచి పద్దెనిమిది పిల్లల్ని మేకలు కొనాల్సి ఉంటుంది. కాబట్టి ఫౌండేషన్ స్టాక్ కొనుగోలు విషయంలో అప్రమత్తంగా ఉండాలి. ఫారాల నిర్మాణం, ఖరీదైన పరికరాల కొనుగోలు మొదలైన వాటిపై ఖర్చు తక్కువగా, పెంచే జీవాలపై ఖర్చు ఎక్కువగా ఉంటేనే ఫారాలు విజయపథంలో నడుస్తాయి. జీవాల పెంపకంలో మేపు అత్యంత ప్రాధాన్యత కలిగి ఉంటుంది. జీవాలకు మేపు శరీర బరువులో మూడు శాతం ఎండుమేత ఉండే విధంగా పచ్చిమేత, ఎండుమేత అందించాలి. అందువల్ల ముందుగా కోడాష్ ఫోర్, కోడాష్ ఫైవ్, నేపియర్, హెడ్జ్ లూసాన్, లూసాన్ వంటి గ్రాసాలను సాగు చేసుకోవాలి. ఇక సైలేజ్, టీఎంఆర్, అజోల్లా, హైడ్రోపోనిక్ పశుగ్రాసాలపై సంపూర్ణంగా ఆధారపడి జీవాల పెంపకం చేపట్టే ముందు ఆర్థిక అంశాలను, నిపుణుల సలహాలను పరిగణలోకి తీసుకోవాలి.
జీవాల పెంపులో చికిత్స కంటే నివారణకు అధిక ప్రాధాన్యతనిస్తేనే సన్నజీవాలు ఆరోగ్యంగా ఉంటాయి. పీపీఆర్ చిటుక వ్యాధి, నీలినాలిక వ్యాధి, గాలికుంట వ్యాధి, మసూచి వంటి అంటువ్యాధుల నివారణకు ముందు టీకాలు వేయించాలి. నట్టల నిర్మూలన మందులు సంవత్సరంలో మూడు నుంచి నాలుగు సార్లు జీవాలకు తాగించాలి. జీవాల పెంపకంలో పుట్టే పిల్లల సంఖ్య ఎక్కువగా ఉండడం, త్వరగా శరీర బరువు పెరగడం వంటి ప్రమాణాలు సక్రమంగా ఉండాలి. ఈ ప్రమాణాలు సాధించాలంటే ప్రతి ఇరవై నుంచి ఇరవై ఐదు జీవాలకు ఒక పొట్టేలు లేదా పోతు చొప్పున జాతి లక్షణాలు శ్రేష్టంగా ఉన్న వాటిని మందలో కలపాలి. పొట్టేళ్లను రెండు నుంచి మూడేళ్లకోసారి మార్చుతూ ఉండాలి. పుట్టిన పిల్లలు ఆరోగ్యంగా ఎదిగితేనే మంద వృద్ధి సాధ్యం. చిన్న వయసులో సంభవించే మరణాల నుంచి పిల్లల్ని సంరక్షించడం చాలా అవసరం. మార్కెటింగ్ మెలకువలు పాటించి ఫారం ప్రారంభించే ముందు మార్కెట్ను సిద్ధం చేసుకోవడం అత్యంత కీలకమైన విషయం. జీవాలను శరీర బరువు ప్రకారం వీలైతే రిటైర్ కౌంటర్లు ఏర్పాటు చేసుకోవడం, ఆన్లైన్ సంస్థలతో ఒప్పందం చేసుకోవడం చాలా అవసరం. ఈ మధ్యకాలంలో జీవాల పెంపకంపై ఆసక్తి చూపేవారి సంఖ్య పెరుగుతుంది. ఈ క్రమంలో జీవాల పెంపకంపై అవగాహన పెంపొందించుకుని శాస్త్రీయంగా వాణిజ్యపరంగా ఆలోచిస్తూ పెంపకం చేపడితే లాభాలు సాధించొచ్చు.